Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ప్రకాష్ రాజ్ విలక్షణ నటుడు. ఆయన నటనకి నేను ఒక వీరాభిమానిని. ఎస్, డెఫినెట్గా నేను వీరాభిమానిని. ఆయన నటిస్తాడు, నాకు నటించడం రాదు. ఆయనలా నటించడం అస్సలు రాదు. ఆయన ఏ పాత్ర ఇచ్చినా ఆ పాత్ర ఔచిత్యం మేరకు ఏ విధంగా తనని తాను మలుచుకుంటాడో, అలాగే భాష పరంగా స్వతహాగా తెలుగువాడు కాకపోయినప్పటికీ తెలుగు భాషని నేర్చుకుని మాండలికాలను సైతం నేర్చుకుని ఏ విధంగా ఇన్నాళ్ళు మనని రంజింప చేశాడు, చేస్తున్నాడు, చేస్తూ వస్తున్నాడు మనం చూస్తూనే ఉన్నాం. అలాగే దానికి తగ్గట్టుగానే తల బిరుసుతనం కూడా బాగా ఉంది అనేది అందరూ అనేటువంటి మాట నేను అనను. సరే, వాస్తవానికి వస్తే జరిగినటువంటి దాంట్లో ఈయన మధ్యన ఓ ప్రెస్ మీట్ పెట్టి శివాజీ గారి గురించి లేదంటే ఆడవాళ్ళ వస్త్రధారణ వీటికి సంబంధించి ఏదో మాట్లాడుతూ చెప్పాడు. ఓకే, ఫైన్, ఆయన వ్యక్తిగత జీవితంలో ఆయనకి ఏమైంది ఏంటనేది మనకు అనవసరం. అది వారి సంపూర్ణమైనటువంటి స్వాతంత్ర్యం వారికి ఉంది, వారు చేయాల్సినటువంటిది వారు చేస్తారు. ఇన్ఫ్యాక్ట్ ఏ మనిషి అయినా సరే అక్కడి వరకు వదిలేస్తే ప్రభుత్వ పాలసీల మీద తప్పులేదు, విమర్శించవచ్చు, ప్రశ్నించవచ్చు, తప్పే లేదు. చంద్రబాబు నాయుడు గారు, మీ ప్రభుత్వం ఎందుకని ఇంకా ఆలస్యం చేస్తుంది? మీ ప్రభుత్వం తీసుకునేటువంటి నిర్ణయాల్లో ఇదిగో ఇది లోపం ఉంది, దీన్ని ఎందుకు సరి చేసుకోరు? ఇది సరి చేసుకోండి. ఒకసారి చెప్పాం, రెండోసారి చెప్పాం, మూడోసారి కూడా చెప్పిన వినలేదా? మీకు 3 సార్లు టైం ఇచ్చాము, మీరు చేసుకోలేదు కాబట్టి మేము యుద్ధం ప్రకటిస్తున్నాం, ప్రజల తరఫున మేము పోరాడుతున్నాం, ప్రజల తరఫున మేము ప్రశ్నిస్తున్నాం అంటే ఘాటుగా మాట్లాడొచ్చు, తప్పే లేదు, అస్సలు తప్పే లేదు. అయితే ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ఈ పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ దీని మీద మరి సదరు ప్రకాష్ రాజ్ గారికి ఏమాత్రం అవగాహన ఉందో లేదో తెలీదు. వైఎస్ఆర్సీపీ స్క్రిప్ట్ని యాజ్ it ఈజ్గా బుర్రలో పెట్టుకుని నోటుకొచ్చింది వాగుతున్నాడు. వాళ్ళ స్క్రిప్ట్ ఏంటంటే, వైఎస్ఆర్సీపీ స్క్రిప్టు జగన్మోహన్ రెడ్డి గారి ప్రతినిధిగా, అంటే వాళ్ళ పార్టీ ప్రతినిధిగా ఎంపీ గురుమూర్తి గారు పార్లమెంటరీ కమిటీ మెంబర్గా ఉండి పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్లో మెడికల్ కళాశాలల నిర్మాణము నిర్వహణ అనేటువంటి దానికి సంబంధించి ఆమోదం తెలుపుతూ, అంగీకరిస్తూ, కేంద్ర ప్రభుత్వ నిర్ణయాన్ని అంగీకరిస్తూ సంతకం పెడితే, రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వ మార్గదర్శకాలకి అనుగుణంగా పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్లో ఇక్కడ ఉన్నటువంటి మెడికల్ కళాశాలల నిర్వహణ మరియు నిర్మాణము వీటికి సంబంధించి టెండర్లు పిలిస్తే ఎవడన్నా వచ్చి టెండర్లు వేసాడంటే నేను అధికారంలోకి వచ్చిన 2 నెలల్లోనే తీసుకెళ్ళి అరెస్ట్ చేస్తా, హాస్పిటల్స్ అన్ని కూలగొడతా అని చెప్పి బెదిరింపులకి జగన్మోహన్ రెడ్డి పాల్పడితే వీటన్నిటి మీద ప్రకాష్ రాజుకి మాట్లాడడానికి సమయం లేదు. పైగా వాళ్ళ స్క్రిప్ట్ నేను చదువుతూ ఉంటాడు. ఏమని చదువుతాడు? మెడికల్ కాలేజీలు ప్రైవేట్ పరం చేస్తారా? ప్రభుత్వాన్ని నడిపేవాడు అమ్ముడుపోయాడు. పీపీపీ పేరిట కష్టపెట్టడం ఏపీ ప్రజలకి నష్టం. కళ్ళ ముందే విశాఖ స్టీల్ ప్లాంట్ వ్యాపారం జరుగుతోంది. ప్రజలు ఎవరిని బలపరచాలో నేర్చుకోవాలట. మరే ఈయన్ని చూసి నేర్చుకోవాలి. పోటీ చేసేది కర్ణాటకలో. కర్ణాటకలో ఏం జరుగుతాండింది మాకు తెలియదు, మేము చూడం అక్కడ. తెలుగు వాళ్ళ మీద, తెలుగు ప్రజల, తెలుగు భాషకు సంబంధించి అంటే ఏ భాష ఉన్నా మాకు కన్నడ మాత్రమే ఉండాలి, ఇంకేది అవసరం లేదు అనేటువంటి విధంగా కొంతమంది ఈయన మాత్రం భాషలన్నీ నేర్చుకోవచ్చు, నేర్చుకొని మీ అన్ని భాషల్లోకి వెళ్ళి విలక్షణ నటుడికి ఈయన పేరు పొందొచ్చు, కానీ అక్కడికి వెళ్ళి ఎవడు బతకూడదు. దాని మీద ఏమైనా మాట్లాడతాడా? మాట్లాడు. సనాతన ధర్మం గురించి ఏం తెలుసని ఈ మనిషికి? మాట్లాడు. అన్ని తప్పొప్పులు మాట్లాడతాడు. ఇప్పుడు వచ్చి పీపీపీలు ప్రైవేటీకరించేస్తున్నారు. మరి కర్ణాటకలో నడిచే హాస్పిటల్స్ వీటి సంగతి ఏంటి? ప్రైవేటీకరణ చేయకుండా వదిలేశారా వాటిని? పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్లో కాదా నడిచేవి అవి? ఇప్పుడు కాదు కదా, గతంలో ఈ పీపీపీ హిస్టరీ ఎక్కడెక్కడ ఏం నడుస్తున్నాయి అనే దాంట్లో కర్ణాటకలోనే ఉన్నాయనేది మీకు కూడా చూపించా. వీరికి గుర్తు రాలేదా? ఇప్పుడు వచ్చి ఏపీ ప్రభుత్వం మీద, ఏపీ ప్రజలకే నష్టంట. నువ్వు కర్ణాటక వాడివి, కర్ణాటక ప్రజలు చూసుకోవాలి. ఏపీ ప్రజలది నీకెందుకు? ఏపీ ప్రజలు నీకెందుకు? నీకు అంత దమ్ముంటే ఏపీలోకి వచ్చి పోటీ చేయి అని ప్రశ్నిస్తున్నారు, సవాల్ విసురుతున్నారు. మరి ఏపీలోకి వచ్చి పోటీ చేస్తాడా? ఏ నియోజకవర్గంలో చేస్తాడు? ఎక్కడి నుంచి చేస్తాడు? చేసి మాట్లాడగలుగుతాడా? Public private partnership, public private partnership, ఈ దీనికి ఉన్నటువంటిది లిమిటేషన్స్ ఏంటి, లేదంటే లూప్ హోల్స్ ఏంటి, వీటన్నిటి మీద ఏమైనా డాక్యుమెంటేషన్ కానీ రిప్రజెంటేషన్ కానీ ఇచ్చాడా? లేదు. ఈ దేశాన్ని ఎలాగ అనిశ్చితికి గురి చెయ్యాలి అనేటువంటి ఒక సిద్ధాంతాన్ని కట్టుకొని తిరుగుతున్నాడు అనమాట రోడ్ల మటబడి. పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్కి జగన్మోహన్ రెడ్డి పార్లమెంట్లోనేమో మద్దతు ఇచ్చి జీ హుజూర్ అని కాళ్ల మీద పడొస్తాడు. ఏపీలోకి వచ్చేసరికి ప్రైవేట్ వాళ్ళు ఎవరన్నా వచ్చారు అంటే కాళ్ళు ఎరగొడతా అని చెప్పి బెదిరింపులకు గురి చేస్తాడు. మరి ఈ రెండింటి మధ్య తేడా అనేది ప్రకాష్ రాజ్కి గుర్తు రావడం లేదా? వచ్చి ఏపీ రాజకీయాల గురించి, అంటే రాజకీయాల గురించి ఎవరైనా ఎక్కడైనా దేని మీదైనా మాట్లాడచ్చు, తప్పేమీ లేదు. భారతదేశ పౌరులుగా వాళ్ళ అభిప్రాయాన్ని పంచుకోవచ్చు. కానీ అబద్ధాన్ని అబద్ధమని ప్రూవ్ చేస్తున్నా పదే పదే కేంద్ర ప్రభుత్వం సైతం పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ని తీసుకొచ్చింది మేమేరా నాయనా, దానికి ఇదిగో 40 నుంచి 60% నిధుల రక్షణ అనేది మా దగ్గర నుంచి ఉంటుంది, క్వాలిటీ ఎడ్యుకేషన్ పెంపొందించడం కోసం మాత్రమే, సరైనటువంటి డాక్టర్లను తయారు చేయడం కోసం మాత్రమే ఈ కార్యక్రమాన్ని మేము చేపట్టాము అని చెప్తూ ఉంటే, జగన్మోహన్ రెడ్డి లాంటి వాడు బెదిరిస్తూ ఉంటే, ఇగో ఇలాంటి బుడబొక్కలాడు, అంతకుమించి పెద్ద మాట రావట్లేదండి తిట్టడానికి కూడా. ఇలాంటి బుడబొక్కలాడు మళ్ళీ జాతీయ అవార్డు గ్రహీత తన నటనాపరంగా ఇప్పుడు వచ్చి ఇది మాట్లాడేటువంటిది. ఏమనాలి ఈయన్ని?
ఆంధ్రప్రదేశ్లో పీపీపీ మీద జగన్మోహన్ రెడ్డిని ఏమైనా ప్రశ్నించగలిగాడా? పార్లమెంటరీ కమిటీ ఏదైతే ఉందో వాళ్ళు చేసినటువంటి ఈ సూచన పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్, దీనికి వైఎస్ఆర్సీపీ ఎంపీ మద్దెల గురుమూర్తి సంతకం పెట్టి ఆమోదించాడంటే జాతీయ వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా ఎన్డీఏ ప్రభుత్వం తీసుకున్నటువంటి సంస్కరణల ఫలితం ఈ మెడికల్ కళాశాలల పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అనే దాంట్లో దేశంలో మిగతా అన్ని రాష్ట్రాల్లో కూడా ప్రైవేట్ ఎంటిటీ వాళ్ళు ఎవరైనా సరే వెళ్ళి వాటి నిర్మాణము, నిర్వహణ ప్రభుత్వంతో కలిసి చేసుకోవచ్చు. కానీ ఆంధ్రప్రదేశ్లోకి వచ్చి మాత్రం ససేమిరా మేము కుదరదు. అంటే దేశమంతా మాత్రం కేంద్రం చెప్పింది వినాలి, ఆంధ్రప్రదేశ్లోకి వచ్చేసరికి మాత్రం జగన్మోహన్ రెడ్డి బెదిరింపులకి విలువనివ్వాలా? ఇదెక్కడ చోద్యం? మరి ఇది కనబడట్లేదా సదరు విలక్షణ నటుడైనటువంటి ప్రకాష్ రాజ్కి? ఏపీ రాజకీయాల్లోకి వచ్చి దీని మీద పర్టికులర్గా ఈ అంశం మీద మాట్లాడతాడు. అదేదో వచ్చి డైరెక్ట్గా పబ్లిక్లో సభ పెట్టి మాట్లాడమనండి. పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అంటే ఏంటి, దానివల్ల ఏమేమి నష్టాలు వచ్చేసాయి ఇప్పటిదాకా అనేది ఒకసారి తీయమనండి, లెక్క తీయమనండి. అబ్బే మేము ఇలాంటివన్నీ మేము తీయం. మా రాజకీయ అవసరాల కోసం నాకు సోషల్ మీడియాలోనో లేదంటే దేశవ్యాప్తంగా నాకు ఉండాల్సినటువంటి ప్రచారం నాకు లభించాలి కాబట్టి నేను దేని మీదైనా మాట్లాడతా. కుచ్ భీ బాత్ కర్ సక్తా. ఇంకేమనాలి మరి ఈ సూడో మేధావుల్ని? మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.